దుఃఖం, సంతోషం ప్రతి ఒక్కరి జీవితంలోనూ సహజం. అందుకు ఎవరీ అతీతులు కారు. కానీ సెలబ్రిటీ లైఫ్లో దుఃఖాన్ని దిగ‌మింగి బయటకు సంతోషంగా కనిపించాల్సిన సందర్భాలొస్తుంటాయి. గుండెల్లో మోయలేనంత భారమున్నా చిరునవ్వుతో స్వీకరించాల్సిన సామర్థ్యం మాత్రం అందరికీ సాధ్యం కాదు. Super star Mahesh, young tiger N T R కుటుంబంలో జరిగిన సంఘటనలు గుర్తు చేసుకుని పబ్లిక్ గా కన్నీరు చెమర్చిన సందర్భాలున్నాయి. మహేష్ కుటుంబంలో ఒకే ఏడాది అనుకోని సంఘటనలు చోటు చేసుకోవడంతో మహేష్ ఎంతగా బాధపడ్డారు అన్నది బ్యాక్కొటేషన్ సర్కారు వారి పాట బ్యాక్కొటేషన్ ప్రీరిలీజ్ ఈవెంట్లో బయటపడింది. అంతకు ముందు యంగ్ టైగర్ ఎన్టీఆర్ తండ్రి, అన్నయ్య అకాల మరణం విషయంలో ఇప్పటికీ ఎమోషనల్ అయ్యారు. తాజాగా సమంత కూడా అలాంటి దుఃఖాన్ని దిగ‌మింగి అభిమానులతో సంతోషంగా ఉండాల్సిన ఓ సందర్భం ఎదురైంది. ఆ సంఘటన ఏంటంటే, సమంత తండ్రి చనిపోయిన విషయాన్ని తల్లి వెంటనే ఫోన్ చేసి చెప్పింది. ఆ మాట వినగానే సమంత ఒక్కసారిగా షాక్ అయింది. అయితే అప్పటికే తండ్రితో కొంతకాలంగా సమంత మాట్లాడటం లేదు. దీంతో ఆరోజు ఏం జరుగుతుందో తనకి అర్థం కాలేదు. అప్పుడు ముంబైలో ఉంది. విషయం తెలిసి వెంటనే బయల్దేరగా మధ్యలో చాలామంది అభిమానులు తారసపడ్డారు. ఫోటోలు కావాలని అడిగారు. అయినా వాళ్ల మాట కాదనకలేక నవ్వుతూ కెమెరాకు ఫోజులిచ్చింది. లోలోపల తండ్రి చనిపోయాడన్న దుఃఖం ఉబికి వస్తున్నా అదుపు చేసుకుని ఫోటోలిచ్చింది. అభిమానులను బాధ పెట్టడం ఇష్టం లేక ఆరోజు అలా చేసినట్లు తాజాగా ఓ ఇంటర్వ్యూలో రివీల్ చేసింది. అభిమానుల వల్లే నేడు ఈ స్థానంలో ఉన్నట్లు గుర్తు చేసుకుంది.